Welcome to Bhavati consultancy services. నమస్తే అండి. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు పొలాలకు సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి. ఇక కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వీటి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూముల ధరలకు రెక్కలు రానున్నాయంటే అవునని చెప్పాల్సి వస్తుంది. ప్రస్తుతం అమరావతి మీద ఉన్న దృష్టి కానీ, ప్రభుత్వం యొక్క దృష్టి, అక్కడ ఉన్న పొలాలకు రేటు రావడం, ఇవన్నీ కూడా నేషనల్ మీడియా ఛానల్స్ కూడా చెప్తూనే ఉన్నాయి. కదలికలు వస్తున్నాయి రాజధాని యొక్క పొలాల్లో, ప్లాట్లలో అన్నింటిలో కూడా. అవి ఖచ్చితంగా ట్రాన్సాక్షన్స్ అయితే మారుతాయండి. అక్కడ పెట్టిన పెట్టుబడులు కానీ ట్రాన్సాక్షన్స్ మారి వేరే దగ్గర పెట్టుబడులు పెట్టడానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొలాలకి పెట్టుబడి పెట్టడానికి ఇవన్నీ కూడా మార్పులు మనకు దోహదం చేయవచ్చు. ఖచ్చితంగా పొలాల రేట్లు పెరుగుతాయి. దీంతోపాటు గవర్నమెంట్ ఇస్తున్న సబ్సిడీలు కానీ, డ్రిప్ ఇరిగేషన్ మీద, పొలాల మీద బిందు సేద్యం దాన్ని డెవలప్ చేయడము, హార్టికల్చర్ స్కీమ్స్ పండ్ల తోటలకి మునుపు ఉన్నట్టుగా నేషనల్ హార్టికల్చర్ బోర్డుతో కలిపి సబ్సిడీలు ఇవ్వడం, కొత్త కొత్త విధానాలని, టెక్నికల్ హార్టికల్చర్ క్రాప్స్ని, ప్యాక్ హౌస్ని, నర్సరీని డెవలప్ చేయడం, వాటికి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహించడం, ఇవన్నీ కూడా చేస్తూ న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్కి ఉన్న మార్కెట్ సపోర్ట్ చేస్తూ, రైతులకి అన్ని విధాల సపోర్ట్ చేస్తూ, ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఫార్మర్స్ని వాళ్ళకి కావాల్సిన కొత్త కొత్త పథకాలతో ఎంకరేజ్ చేస్తూ, కమ్యూనిటీ ఫార్మ్స్, గ్రూప్ ఫార్మింగ్ కూడా సపోర్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా పొలాలకు రేట్లు గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఇస్తే పొలాలకు మంచి రేట్లు వస్తాయి. రైతులకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. రైతు బాగుంటేనే మనం బాగుంటాం. దయచేసి ఫార్మర్ సపోర్ట్ చేద్దాం. జై కిసాన్. ఇదండి మా ఛానల్ ద్వారా మేము ఇచ్చే కంపెనీ సర్వీసులన్నీ. Land development, ground water solutions, finishing, drip irrigation, plantation, farm house construction, ఇలాంటి అన్ని సర్వీసులు కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మేము మీరు పొలాలు మంచి పొలం ఎంచుకోవడానికి మేము సపోర్ట్ ఇస్తాం. మిగతా విషయాలకు మీరు ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ నన్ను సంప్రదించవచ్చు. దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు ఇది ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. మీ సపోర్ట్ వల్లే మేము ఇలా మంచి వీడియోలు చేయగలుగుతున్నాం. Thank you.